వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆధార్ కార్డు కోసం, రేషన్ కార్డు కోసం, అదేవిధంగా మనకి చాలా వరకు కూడా ఇప్పుడు ఎంతవరకు పాన్ కార్డు కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క ప్రూఫ్స్ కూడా ఎంతో అవసరం. ఎందుకంటే ఏదైనా స్కీమ్స్ పొందాలన్నా లేకపోతే ఇతర సౌకర్యాలు ఏది కలగాలన్నా కూడా మనకి ఇటువంటివన్నీ కూడా మ్యాండేటరీ. మరి ఇందులో భాగంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఉన్న క్వశ్చన్స్కి ప్రతి ఒక్క ఆన్సర్ అయితే దొరుకుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, యూజ్ అయింది అనుకున్నట్లయితే. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కొన్ని క్వశ్చన్స్ అయితే మీకు చెప్తాను. ఈ పాయింట్స్ అనేది చాలామంది కామెంట్ రూపంలో తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. ముందుగా రేషన్ కార్డు కావాలి, అదేవిధంగా దానికి సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే ఉండాలని చెప్పేసి అంటున్నారు. మరి ఇందులో భాగంగా కొత్తగా ఎవరైతే రేషన్ కార్డు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోండి. మరి ఇందులో భాగంగా ఆధార్పై ఉన్న కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. అయితే ఒక ఆధార్ కార్డుకి అంటే ఒక నంబర్పై ఎన్ని ఆధార్ కార్డ్స్ ఉండొచ్చని ఇటువంటి రకాల డౌట్స్ కూడా ఉన్నాయి. ఆధార్ కార్డులో 12 అంకెల సంఖ్య మాత్రమే కాకుండా పేరు, చిరునామా, వయస్సు, లింగం, వేలిముద్రలు, ఇలా ఐరిస్ వంటి ముఖ్యమైన వివరాలు కూడా ఉంటాయి. అందుకే చాలా ప్రాముఖ్యమైనది. ఇక ఆధార్ కార్డు ఒక వ్యక్తి భారతీయ పౌరుడని కూడా నిర్ధారిస్తుంది. దీని కారణంగా భారతదేశంలో ఆధార్ కార్డును వివిధ ప్రయోజనాల కోసం కూడా ఉపయోగిస్తారు. మరి ఇందులో భాగంగా ఒక ప్రూఫ్స్ కోసం కానివ్వండి, రేషన్ కార్డు కొత్తగా తీసుకోవాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఉండాల్సిన డాక్యుమెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మొబైల్ నంబర్ను ఆధార్కు లింక్ చేయడం తప్పనిసరి. అయితే ఆధార్ కార్డుకి సంబంధించి ఏ ప్రూఫ్స్ అడిగే ముందైనా మనకి మొబైల్ నంబర్ అంటే ఓటీపీ వస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క లింక్ మొబైల్ నంబర్ ఏదైతే ఉందో ఆధార్ కార్డుకి అయితే లింక్ చేసి ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా అడుగుతారు. మరి ఇందులో భాగంగా ఎన్ని ఆధార్ కార్డ్స్ అయితే లింక్ అయి ఉండొచ్చు ఒక మొబైల్ నంబర్కి అనే ఒక సందేహాలు కూడా వచ్చిందండి. మరి వారి కోసం చూసినట్లయితే కనుక ఇక్కడ మీరు చూడొచ్చు, ఆధార్ కార్డును మరెవరు కూడా ఉపయోగించకుండా నిరోధించడంలో మొబైల్ నంబర్ ప్రధాన పాత్ర అయితే పోషిస్తుంది. ఈ యొక్క పరిస్థితిలో ఒక మొబైల్ నంబర్కు ఒక ఆధార్ కార్డు మాత్రమే లింక్ చేయడం అనేది సాధ్యమేనా అని చాలామంది ఆలోచిస్తున్నారు. మరి ఏదేమైనా సరే ఈ యొక్క సందర్భంలో ఒక మొబైల్ నంబర్కు ఒక ఆధార్ కార్డును మాత్రమే లింక్ చేయవచ్చా, లేదా ఒక మొబైల్ నంబర్కు ఒకటి కంటే ఎక్కువ ఆధార్ కార్డులు లింక్ చేయవచ్చా అనే సందేహాలకైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక పూర్తి వివరాలు చూసినట్లయితే భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ నిబంధనల ప్రకారం ఒక మొబైల్ నంబర్కు బహుళ ఆధార్ కార్డులు లింక్ చేయడానికి అనుమతి అయితే ఉంది. కానీ దానిపై కొన్ని పరిమితులు అయితే ఉన్నాయి. ఒకే కుటుంబ సభ్యులు తప్ప మరి తమ ఆధార్ కార్డులను ఒకే మొబైల్ నంబర్కి అయితే లింక్ చేసుకోవచ్చు, గమనించాలి. ఇక ఉదాహరణకు పిల్లల తమ ఆధార్ కార్డును వారి తండ్రి లేదా తల్లి మొబైల్ నంబర్కి అయితే లింక్ చేయవచ్చు అనమాట. అదేవిధంగా కుటుంబ సభ్యులు ఏ కుటుంబ సభ్యుడి ఆధార్ కార్డును కూడా ఏ మొబైల్ నంబర్కైనా కూడా లింక్ చేయవచ్చు. ఇది కూడా మనం గమనించాలి. కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు సహా ఎవరి ఆధార్ కార్డులను మొబైల్ నంబర్కు లింక్ చేయడానికి అనుమతి అయితే ఉండదు.
అంటే కుటుంబ సభ్యులు లేకపోతే ఫ్రెండ్స్ ఇటువంటి వాళ్ళైతే మనం లింక్ చేసుకునే అనుమతి అయితే ఉండదు గవర్నమెంట్ రూల్ ప్రకారం. ఒక విషయం చెప్పాలంటే ఒక్క ఆధార్ కార్డుతో అనేక పనులు అయితే ముందుకు వెళ్తుందండి. ఒక ఇల్లు కట్టే విధానంలో కానివ్వండి, లేకపోతే ఒక లోన్ తీసుకునే విధానంలో కానివ్వండి, ఇలా కొత్తగా రేషన్ కార్డు తీసుకోవడం విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా రేషన్ కార్డు అనేది ఎంతో అవసరం. అదేవిధంగా ఆధార్ కార్డు దానికి మించిపోయింది. రేషన్ కార్డు అయినా కొన్ని సందర్భాల్లో అడగకపోవచ్చేమో కానీ ఆధార్ కార్డు మాత్రం మస్ట్ అని కొన్ని సందర్భాలు చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అయితే ఇప్పుడు ఈ యొక్క సందర్భంగా మనకి ఆధార్ కార్డుతో పాటు పాన్ కార్డు కూడా లింక్ అయి ఉండాలి. ఎందుకంటే మనకి ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుంది అంటే మనకి సంవత్సరానికి లేదంటే మనకి ఎలా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది, దీని మీద బేస్ చేసుకుని ట్యాక్స్ అనేది కూడా మనం కడతా ఉంటాం. పాన్ కార్డు కూడా ఆధార్ కార్డుకి లింక్ అయి ఉంటుంది. అందుకే లింక్ చేసుకోవాలని కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే రూల్ ప్రకటించింది. ఎవరైనా లింక్ చేసుకోకపోతే ఖచ్చితంగా లింక్ చేసుకోండి. అదేవిధంగా ఒక నంబర్ని కనెక్ట్ చేసుకోవడం ద్వారా మనం ఓటీపీ అనేది కూడా పొందుతూ ఉంటాం. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఆధార్ కార్డుకి అయితే లింక్ చేయడం ద్వారా కొన్ని బెనిఫిట్స్ అనేది కూడా పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా స్కీమ్స్ కూడా విడుదల చేసేటప్పుడు మరి దాన్ని లబ్ధి చేకూరాలంటే కదా ఖచ్చితంగా మనకి ఇటువంటి ప్రయోజనాలు అయితే పొందాలి అనుకున్నా ఖచ్చితంగా ఇటువంటి రూల్స్ అయితే మనం పాటించాల్సి ఉంటుంది.